19 పుల్వామా సంఘటన మీద గెలిచిండని సాక్షాత్తు వాళ్ళ గవర్నరే చెప్పిండు. ఇవాళ మళ్ళీ రాముని పేరు మీద తప్ప మీరు దేశ ప్రగతి కొరకు, దేశ ప్రయోజనాని కొరకు, దేశ నిరుద్యోగ సమస్య పరిష్కారం కొరకు, దేశ సంక్షేమ దిశలా ఆఖరికి రైతాంగం పట్ల కూడా నల్ల చట్టాలు తెచ్చిన మీరు ఏ ముఖం పెట్టుకుని ఓట్లాడుతారో చెప్పక రాముని పేరు మీద జపం చేసుకుంటూ ఓట్లాడుతారు. అక్షింతలు రామ పట్టాభిషేకం జరిగితే చేయాలి, రేపు 17 నాడు శ్రీరామ కళ్యాణానికి అక్షింతలు ఇవ్వాలి. అసలు రాముని గుడి నిర్మాణం కాకముందే అక్షింతల పేరు మీద రాజకీయం చేసేటువంటి విధాలు మీరు ఇవ్వాలా? నరేంద్ర మోడీ గారి ఫోటో పెట్టుకొని ఓట్లు అడిగే ధైర్యం లేని వాళ్ళు మీరు ఇవ్వాలి, మీరు మాట్లాడతారా? పోతుంటే బీజేపీకి ఏం మేనిఫెస్టో, రామ మందిర నిర్మాణం. చాలామంది అయోధ్యకు వచ్చిన కూడా మా దగ్గర కలుస్తూ ఉన్నారు. అయోధ్యకు పోతే బాలరాముని చూస్తున్నారట, అక్కడ కష్టాలు, 3 కిలోమీటర్ అటుగా నడపడము, ఎటువంటి సౌకర్యాలు, దేవాలయ నిర్మాణానికి 5 సంవత్సరాలు అవుతుంది. ఓన్లీ ఎన్నికల కొరకే రామ మందిర పేరు మీద నిర్మాణం, దాని డ్రామా, దాని యొక్క అక్షింతల పంపిణీ కార్యక్రమం జరుపుతూ ఉన్నారు. అటువంటి రాముని కూడా ఈసారి మీరు ఎక్కడన్నా చూడండి, ఇంటింటికి రాముని ఫోటోలు పంచుతా ఉన్నారు తప్ప నరేంద్ర మోడీ మేము 10 ఏళ్ళు చేసినాం, 5 ఏళ్ళు ఇస్తామని చెప్పుకునే ధైర్యమే లేనటువంటి వాళ్ళు ఎన్నికలలో ఏం మాట్లాడతారు?
మళ్ళీ చేస్తున్నారు.
అందుకే మీరు వీలైతే మీరు ఈ తెలంగాణ రాష్ట్రానికి, నూతనంగా ఏర్పడ్డ రాష్ట్రానికి 10 సంవత్సరాల్లో ఏం చేసారో చెప్పే ధైర్యం చేయండి. విభజన హామీలే కాకుండా ప్రత్యేకించి రొటీన్గా వచ్చేటువంటి బాత్రూంలో లేకపోతే ఈజీఎస్ కాదు, మీరు ప్రత్యేకించి ఒక విద్యాపరంగా విద్యా సంస్థ, వైద్యపరంగా వైద్య సంస్థ, ఉద్యోగ కల్పనకై పరిశ్రమ ఏమైనా తీసుకొచ్చింది ఉందా అని గట్టిగా అడుగుతాను.
అంటే రాముడు ఫోటోలు మీకు ఏమైనా ఎఫెక్ట్
సార్, రాముడు ఏమన్నా బీజేపీకి సొంతమా?
మాకేం రాముని ఫోటో, ఇప్పుడు వాళ్ళు రాముడు అందరి వాడు, అందరికంటే ఎక్కువ మాకు భయపడతలే.
చూపిస్తుంది అనుకుంటున్నారా? ఎందుకంత భయం? అంటే పదే పదే.
నేనేమంటున్నా, మీ ప్రధానమంత్రి నరేంద్ర మోడీ 10 సంవత్సరాల ప్రధానమంత్రి, దేశంలో ఎక్కడ కూడా ఆయన 10 సంవత్సరాలు చేసిన వాటి గురించి చెప్పకుండా ఇక్కడ స్థానిక నాయకత్వం కూడా ఎక్కడికక్కడ పెద్ద పెద్ద రాముని కటౌట్లు పెట్టుకొని దేవుడి పేరు మీద ఓట్లు అడుగుతున్నాయి. దేవుడు అందరి వాడు కదా, మాకు కూడా రాముని పరిపాలన, రాముని యొక్క మంచి నిష్పక్షపాత పరిపాలన కొనసాగాలని మేము కూడా కోరుకుంటాం. కానీ రాముణ్ణి ఏకంగా ఓట్ల కొరకు వాడుకునేటువంటి దుస్థితికి బీజేపీ దిగజారింది అంటున్నాం తప్ప ఇంకొకటి కాదు. నరేంద్ర మోడీ 10 సంవత్సరాల పరిపాలన మీద ఓటు అడగండి. నరేంద్ర మోడీ గారు 10 సంవత్సరాల లోపల గత మాదిరిగా అంతకుముందేమో కాంగ్రెస్ కరప్షను, నల్లధనము.